ఉంది తప్పించి క్లాస్ అగ్రికల్చర్ లేదు. ఎందుకంటే పల్లె ప్రాంతాల్లో ఎకరము, రెండు ఎకరాలు, ఐదు ఎకరాలు ఇట్లా ఉండేటప్పటికి ఆ ఎకరం మీదన మనం ఏం చేసుకోవాలి, ఇంతకుముందు గోధుమ వేసాం, ఈసారి వరి వేసాం, లేకపోతే ఇంకొకటి వేసాం, ఇక్కడే మనం కేంద్రీకృతం అయి ఉంటున్నాం.
హ్మ్.
క్రియేటివిటీ లేదు అగ్రికల్చర్లో, క్రియేటివిటీ లేదు.
అవును. హ్మ్. అవును.
అందరూ ఇప్పుడు ఎవడో జగిత్యాల ఈ గింజ బాగుందన్నారట, అందరూ దానికోసం బారులు తెస్తారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
నాలుగు రోజులు పోయాక అది ఓవర్ దిగుబడింది అనుకోండి, ఆ తర్వాత నెక్స్ట్ ఉండదు.
హ్మ్. హ్మ్.
What next అనేటటువంటి దాంట్లో వాళ్ళని చైతన్యపరిచే కాన్సెప్ట్లు ఎవ్వరం కూడా ఇనిషియేటివ్ తీసుకోవట్లేదు.
హ్మ్.
ఇప్పుడు టమోటాల రేట్లు భారీగా ఉన్న టైంలో అందరూ టమోటా వేస్తారు, ఒకేసారి దిగుబడి అంతా బయటకు వచ్చేటప్పటికి అది కాస్త అర్ధ రూపాయికి పావులకు పడిపోద్ది.
హ్మ్. అవును. అంతే. ఆ!
పడిపోగానే ఇక్కడ మన పేపర్లో రాసుకోవడం తప్పించలేదు.
హ్మ్.
అలా కాకుండా చదువుకున్న వాళ్ళు ఆ రంగంలోకి అడుగు పెడితే ఏమవుతుంది, ఆర్గానిక్ వ్యవసాయం పికప్ అవుతుంది.
అవును. హ్మ్.
అట్లాగే పళ్ళు, పూలు, కూరలు రకరకాలైనటువంటి కొత్త కొత్త ఉంటాయి.
అవును. హ్మ్.
ఇవాళ రోజున ప్రతి సాఫ్ట్వేర్ వాడు నాకు తెలిసి, లేదా లక్ష రూపాయలు పైన జీతం సంపాదించేవాళ్ళు పొలం ఒకటి కనుక వస్తే చేతిలోకి, అంటే ఓ ముప్పై లక్షలు నలభై లక్షలు పెట్టి ఎకరం కొనడానికి సిద్ధంగా ఉన్నాడు, అతనికి ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్. అవును.
కాకపోతే అది పండించే మనుషులు లేరు.
హ్మ్.